Welcome to the holy presence of the Lord Jesus, who is the King of Kings and the Lord of Lords. ప్రియ బిడ్డలారా, ఈరోజు శాశ్వతమైన ఆశీర్వాదం టైటిల్ ఏంటంటే శాశ్వతమైన ఆశీర్వాదం. ఇక్కడ శాశ్వతమైన ఆశీర్వాదం ఎలా వస్తుందంటే, ఎవర్ లాస్టింగ్ బ్లెస్సింగ్ ఎలా వస్తుందంటే, శాశ్వతమైన ప్రార్థన మన హృదయంలో ఉంటే ఖచ్చితంగా శాశ్వతమైన ఆశీర్వాదం పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ప్రియ బిడ్డలారా, మరి ప్రార్థన ఇప్పుడే మనం ధ్యానించాం కదా. దావీదు భక్తుడు అంటాడు, నేను దినమునకు ఏడు మార్లు నిన్ను స్తుతిస్తున్నాను, ముమ్మారు ప్రార్థన చేస్తున్నాను. అంటే మినిమం చెప్తున్నాడు తాను. క్షణ క్షణము తన హృదయంలో స్తుతి ఉంటుంది. ప్రియ బిడ్డలారా, స్తుతి ఉంటుంది. నేను ఏ పాపము చేయకున్నట్లు నా అడుగులు నీ వాక్యంలో స్థిరపరచు. అనుక్షణము అనుదినము కూడా తనకు తన కొత్త రూపమైన స్తోత్ర గీతము నా పెదవుల మీద ఉన్నది. అంటే ఏంటన్నమాట, పాత పాటలతో సంతృప్తి చెందేవాడు కాదండి. కొత్త స్తుతి యాగంలో కొత్త స్తుతి కీర్తనలు రాస్తూనే ఉండేవాడు, రాస్తూనే ఉండేవాడు. ప్రియ బిడ్డలారా, ఆ విధముగా ఒక స్తుతి స్తూపాన్ని స్థాపించిన దావీదు, మరలా ఇందాక నేను చెప్పాను కదా యాభై ఐదు ఏడు గుర్తుంచుకున్నానా? ఏంటన్నాను? ఎప్పుడండి? సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున కూడా నేను నిన్ను ఫస్ట్ I will meditate, నేను నిన్ను ధ్యానిస్తాను. Then I will cry unto the Lord. I lift up my voice and cry cry unto the Lord in distress. వేదనలో, దుఃఖములో ప్రభా నేను నీకు గట్టిగా మొర్ర పెట్టుచున్నాను, నా ప్రార్థన ఆలకించు. దాని కంటిన్యూషన్ వెంటనే ఏముంటుందంటే, ప్రియబిడ్డలారా, ఆయన నా ప్రార్థన ఆలకించును. సాయంకాలం నేను మర్చిపోలేదు, మరి పగలు ప్రాతకాలమునే నేను మరవలేదు కదండి. నేను వేకువజామున ప్రాతకాలమున పడక మీద ఉండగానే నా ప్రార్థన నీ కొరకు కాచి ఉంటుంది, వెయిట్ చేస్తుంది. ప్రియబిడ్డలారా, ఇక్కడ మర్మం మీకు అర్థమైందా? ప్రార్థన అక్కడ వేచి ఉంది, not God waiting for his prayer. ఏమంటే రెండింటికి భేదం తెలిసిందా మీకు? ఇక్కడ నా ప్రార్థన నీ కొరకు వేచి ఉన్నది, నీవు నా ప్రార్థన, నా కుమారుడు, నా విశ్వాసి ఎప్పుడు నా సన్నిధానంలో ఆత్మను కుమ్మరించి నా సన్నిధానం ప్రార్థన చేస్తాడని మీ దేవుడు మీ కొరకు వేచి ఉండడం లేదు. కానీ మీరు చేసే ప్రార్థనే నా ప్రభువు నా ప్రార్థన ఇప్పుడు ఆలకిస్తాడా అని ఆ యొక్క ప్రార్థన దేవుని కొరకు వేచి ఉన్నది. గట్టిగా దేవుని మహింపరుద్దాం ప్రియ బిడ్డలారా. మనస్ఫూర్తిగా మీరు అంగీకరించండి, అనుసరించండి చాలు నాకు అదే. అయితే ఇక్కడ దావీదు ఒక తృష్ణ, ఒక తపన ఉంది ప్రియ బిడ్డలారా. మొదటి దినవృత్తాంతాలు పదిహేడవ అధ్యాయంలోనే మన యొక్క ఉపదేశం అంతా కూడాను అది మరి కొనసాగుతుంది. పదిహేడవ అధ్యాయం ఒకటో వచనం మీరు చూసినట్లయితే, తన దావీదు తన ఇంట నుండి ఒక ప్రవక్త అయిన నాతాను పిలువనంపించి అని అక్కడ ఉంటుంది. ప్రియబిడ్డలారా, ప్రవక్తలు మనకు తెలుసు, సమూయేలు, నాతాను వీరందరూ ప్రసిద్ధి చెందిన ప్రవక్తలు. అయితే దావీదు ఒకరోజు తన ఇంట్లో కూర్చుని ప్రవక్త అయిన నాతాన్ని పిలువనంపించాడు. చాలా జాగ్రత్తగా విందాం. నాతాన్ని పిలువనంపించి ఒక తనలో ఉన్న బాధ బాధ చెప్తున్నాడు. ప్రియబిడ్డలారా, ఏమని చెప్తున్నాడంటే, నేను మంచి కోట, రాజ కోటలో ఉన్నాను, అన్నీ కూడా దేవదారు మ్రానులతో చేయబడిన కోట. ఎంత అందంగా చూడండి నా నాతాను గారు ప్రవక్తగా ఎంత అందంగా ఉందో చూడండి, చాలా అందంగా ఉంది. కానీ ఇక్కడ వాక్యం ఏముందంటే, యెహోవా నిబంధన మందసం మట్టుకు తెరల చాటున ఉన్నది. క్రీస్తునకు ప్రతిరూపమైన, యెహోవా దేవునికి ప్రతిరూపమైన, పరిశుద్ధాత్మకు ప్రతిరూపమైన నిబంధన మందసము తెరల చాటున మరుగు పడిపోయిందయ్యా. అంటే దేవాది దేవుడు మరుగు చేయబడ్డాడు, దేవాది దేవుడు మరుగు చేయబడ్డాడు అని చెప్పి అంటాడు. నాకు అంటే ప్రియబిడ్డలారా చాలా ఫన్నీగా ఉంటుంది. ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ నేను ఇక్కడ ఏం రాస్తున్నా, దైవాంగీకారము గాని ప్రవక్త జవాబు. ఏమంటే మీరు చాలామంది ప్రవక్తలను చూస్తుంటారు కదా, ప్రవక్తలు చూస్తున్నప్పుడు ఆ ప్రవక్త చెప్తే ఏదో ఒక మాట చెప్తే అదే పట్టుకొని చేయకూడని పనులు కూడా చేసేస్తుంటాం, జాగ్రత్త. అయితే ఇక్కడ దైవాంగీకారము కానీ ఒక ప్రవచనం చెప్పేస్తున్నాడు ప్రవక్త అయిన నాతాను కూడా. నాతాను కూడా ఏమంటున్నాడంటే, దేవుణ్ణి తను అది విచారణ చేయకుండానే నేను ప్రవక్తను, నాకు మంచి ఆత్మీయ అధికారం ఉందనుకున్నాడేమో నాతాను. సింహాసనం దగ్గరికి వెళ్ళి అంటున్నాడు, దేవుడు నీ తోడై ఉన్నాడు, నీ హృదయంలో నీదున్న అంత ఆలోచన కూడా సఫలపరచు. ప్రియబిడ్డలారా, నాతాను ఏం చెప్పాలంటే సర్వసాధారణంగా దేవుని యొద్ద నేను విచారణ చేసి నీతో చెప్తాను దా రాజా అని చెప్పాలి, అవునా కాదా? కానీ ఎలా చెప్పాడు? నీ హృదయ దేవుడు యొక్క సన్నిధి నీతో ఉంది కనుక నీకు ఇష్టం వచ్చినట్టు చేసాయి, నీకు ఇష్టం వచ్చినట్టు చేసాయి అనగానే పరిశుద్ధాత్మ దేవుడు నాతాను రా దగ్గరకు రా అని పిలిచి, నేను చెప్పినది చేయి, నేను చెప్పినది చేయి. ఇక మాటల ప్రియబిడ్డలారా చూడండి, పదిహేడు నాలుగులో, నా సేవకుడైన దావీదుతో ఇట్లు చెప్పు, నీ సొంత తెలివితేటలను ఉపయోగించకు, నీ సొంత ప్రవచనాలను ప్రవచించకు, నేను చెప్పినది నా కుమారుడైన దావీదుతో చెప్పు. ఎందుకంటే దావీదు he's the man of my heart, నా హృదయానుసారి నేను కోరుకున్నవాడు ఇతడే. He should be led in the right direction కదండి. సరైన మార్గంలో తను వెళ్ళాలి కానీ తను ఇష్టమైనట్లుగా చేసి శాపగ్రస్తుడు కాకూడదు సుమా. ఇష్టం వచ్చినట్టు చేస్తే శాపగ్రస్తులు అవుతామా లేదా? ఏది చేయాలన్నా ప్రార్థన చేయండి. అయితే రా నాతాను, కమ్ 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 అంటాడు ప్రభువారు. వచ్చిన తర్వాత నాతాను ఏం చెప్పావు? దావీదుకి నువ్వు ఇష్టం చెప్పినట్టుగా, no, tell what I say. దావీదు దగ్గరికి వెళ్ళి చెప్పు. ఏమని చెప్తావంటే ఒక మంచి మాట ప్రియబిడ్డలారా, ఇక్కడ పది ఆ యొక్క ఆరో వచనంలో, నేను ఇశ్రాయేలు మధ్యన సంచరించిన కాలమంతయు మీరు నాకు దేవదారు మ్రానులతో కట్టబడిన ఒక మంచి ఆలయంలో నేను ఉంటానని కానీ మీకు ఎప్పుడైనా చెప్పానా? ప్రియబిడ్డలారా, ఇక్కడ డైలాగ్స్ మీరు చూడండి. అంటాడు, ఎప్పుడైనా దేవదారు మంచి మ్రానులతో కట్టబడిన మందిరంలో కానీ గృహంలో కానీ ఉంటానని నేను అన్నానా? అసలు ఉన్నానా?
నేను ఎప్పుడు డేరాలలో తర్వాత గుడారాల్లోనే ఉన్నాను కదా. ప్రియబిడ్డలారా, నా మాటలు కాదు, మీరు అది చదవాలి, ఖచ్చితంగా చదవాలి. పదిహేడవ అధ్యాయం అంతా మీరు చదివితే పరిశుద్ధాత్మ దేవుడు ఆ మాట అంటాడండి ప్రియబిడ్డలారా. ఆ మాట అన్నిన తర్వాత ఇంకొకటి అంటాడు, ఏంటంటే నీవు దావీదు మరి ఎప్పటికీ కూడా నా కొరకైన మందిరమును కట్టడు. ఎప్పటికీ దావీదు అది కట్టలేడు. ఎందుకంటే తన యొక్క చేతులు రక్తము ఒలికినది, యుద్ధము చేసిన చేతులు. అంటే ఇప్పుడు మనకేమర్థమైంది? పరిశుద్ధమైన కార్యములు చేయటానికి అపరిశుద్ధమైన చేతులు పనికి రావు. అంటే that's a warning to us, have holy hands. నీ నీ యొక్క చేతులు రక్తముతో నింపబడ్డాయి, రక్తం ఒలికినది అంది అక్కడ, అంతగా ఉంది యుద్ధపు చేతులు. కనుక అవి నా మందిరం, పరిశుద్ధ మందిరం కట్టడానికి అవి పనికిరావు. కానీ ఒక మంచి మాట అంటాడు, నీ యొక్క కడుపున పుట్టిన నీ కుమారుడు మాత్రమే అది ఆ విధముగా కట్టడానికి సమర్థుడు అని. ప్రియబిడ్డలారా, ఒక మంచి మాట చెప్తాను. ఇక్కడ ఒక వార్నింగ్ అండి, మీరు ఆలోచించండి ప్రియబిడ్డలారా. ఆదివారం ఆరాధనకు వెళ్తాం, వాక్యం వింటాం, వెళ్ళిపోతాం అని అనుకోవడం కాకండి. అక్కడ చెప్పబడిన మాట ప్రతీది కూడా అది నేను నాకది నేనేం చేసుకోవాలంటే అది నాకు అది అన్వయిస్తుంది. ఆ మాట దావీదుకే కాదు, your hands are not holy, they are not worthy to build my holy temple. నా పరిశుద్ధ నివాసమైన మందిరమును కట్టుటకు నీకు అపరిశుద్ధమైన నీ చేతులు యోగ్యమైనవి కాదు దావీదు. బట్ వన్ థింగ్, నీకు అద్భుతమైన కోరిక, ఆ కోరికను బట్టి ఏడు ఆశీర్వాదాలు నేను నీకు ఇస్తాను, ఏడు ఆశీర్వాదాలు నీకు ఇస్తాను. నిబంధన మందసమైన నన్ను పదిలపరచడానికి ఒక అద్భుతమైన మందిరం కట్టాలనుకుంటున్నావా? నువ్వు చేయకూడదు, your hands are unholy, okay, but నీ ఆశను బట్టి నేను ఆశీర్వదిస్తాను, నీ ఆశను బట్టి నేను నిన్ను ఆశీర్వదిస్తాను. నీ యొక్క ఆశ గొప్పది. ఇక్కడ సప్త ఆశీర్వాదాలు చెప్తాను ప్రియబిడ్డలారా. పదిహేడు ఏడులో, కావున నా సేవకుడైన దావీదుతో చెప్పవలసింది ఏమనగా, సైన్యములకు అధిపతి యెహోవా ఈ ప్రకారము సెలవిచ్చున్నాడు, నా జనులైన ఇశ్రాయేలు మీద అధిపతివై ఉండునట్లు. ప్రియబిడ్డలారా, తప్పక మీరు జ్ఞాపకం ఉంచుకోండి, నాకు చాలా ఇష్టం. గొర్రెల వెంబడి, పాడి గొర్రెల వెంబడి నడుస్తున్న నిన్ను నా యొక్క జనులైన ఇశ్రాయేలుకు అధిపతిగా ఏర్పాటు చేసుకున్నాను. ఇక్కడ ఏముందంటే, గొర్రెల వెంబడి తిరుగుచున్న నిన్ను గొర్రెల దొడ్డి నుంచి తీసుకొని, అక్కడ ఉందండి. నెక్స్ట్ ఏమంటే చాలా జాగ్రత్తగా మీరు వినాలి, ఏది మిస్ అయినా మీరు మర్చిపోతారు. మరలా కీర్తనలు డెబ్బై తొమ్మిదికి అధ్యాయంలో డెబ్బై ఒకటి డెబ్బై రెండు వచనంలో అది ముగింపు పలుకుతుంది.
ఇక్కడ స్టార్ట్ చేసింది అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ ముగిస్తాడు. పాడి గొర్రెలను వెంబడించిన నిన్ను ఆ గొర్రెలను వెంబడించడం మాని ఇశ్రాయేలుకు అధిపతిగా నేను ప్రతిష్ఠించాను. అయితే నీవు ఏం చేసావంటే తప్పకుండా నీవు యథార్థ హృదయముతో చేతి నైపుణ్యతతో వారిని పరిపాలించావు. నీవు పాడి గొర్రెలు వెంబడిస్తున్నావు. గొర్రెల కాపరిగా తండ్రి అయిన యెషయా నిర్మించాడు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు తన గొర్రెల కాపరివి కాదు, నువ్వు నా ప్రతిష్ఠితమైన జనమైన ఇశ్రాయేలీయులకు నీవు అధిపతిగా రాజుగా ఉండుటకు నేను అభిషేకించను, అది నా చిత్తమై ఉన్నది. ఇక్కడ మనం ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో దావీదు నీవు తప్పకుండా నిబంధన మందసమును అది పదిల పరచడానికి, పవిత్రపరచడానికి, అది ఒక స్థలంలో ఏర్పాటు చేయబడడానికి ఒక మంచి ఆలయమును లేక మందిరమును కట్టాలని పెంచావు కదా. ఆ యొక్క శ్రేష్టమైన ఆలోచన బట్టి నీకు సప్త ఆశీర్వాదాలు ఇస్తాను. ప్రియబిడ్డలారా, నేను ఎప్పుడూ ఒక మాట చెప్తాను, పరిశుద్ధాత్మ దేవుడు ఎవరికి రుణస్థుడిగా ఉండడు. సప్త ఆశీర్వాదాల్లో మొదటి ఆశీర్వాదం ఏంటంటే ఆ పాడి గొర్రెలను వెంబడించడం మాన్పిస్తాను, నా ప్రజలు ప్రతిష్ఠిత జనమైన ఇశ్రాయేలీయులకు అధిపతిగా రాజుగా నేను ఏర్పాటు చేస్తాను. దాని యొక్క ఫలితము డెబ్బై తొమ్మిదవ దావీదు కీర్తన డెబ్బై ఒకటి డెబ్బై రెండు వచనాల్లో మీకు ఉంటుంది. ప్రియబిడ్డలారా, అక్కడ ఏముంటుందంటే, నేను అలాగ చేసినందుకు నువ్వేం చేసావంటే నువ్వు యథార్థతతోనూ చేతి నైపుణ్యతతోనూ నా ప్రజలను నువ్వు పరిపాలించావు. హల్లీ చెప్దామా? ప్రియబిడ్డలారా, ఒక్కటి గుర్తుంచుకోండి, మనందరికీ అన్ని బాధ్యతలు ఇవ్వబడ్డాయి. ఏ బాధ్యత అయినా మనం యథార్థతతోనూ చేతి నైపుణ్యతతోనూ మనం అది సంపూర్ణ సిద్ధి అంటారు. అంటే సంపూర్ణంగా చెయ్యాలి. అది కరెక్ట్ గమనించండి. పరిశుద్ధాత్మ దేవుని చేత అనుగ్రహించబడిన ఏ యొక్క ఏ యొక్క బాధ్యత అయినా పరిశుద్ధంగా పరిపూర్ణంగా మనం అది నిర్వర్తించడం లేక నెరవేర్చడమే పరిశుద్ధాత్మ దేవునికి అమూల్యమైన ఆమోదకరమైన అంగీకారమైన ఆయన యొక్క చిత్తము. తర్వాత రెండోదిగా చూసినట్లయితే మరి దినవృత్తాంతాలు పదిహేడు ఎనిమిదిలో నువ్వు వెళ్ళిన చోటల్లా నేను ఉంటానయ్యా, అంతేకాకుండా నిన్ను ద్వేషించిన వారిని నీ ముందర నిలువ నీయక నేను సంపూర్ణముగా నిర్మూలము చేసి తిని. హల్లెలూయా. మళ్ళా అదే కాకుండా మూడోదిగా మనం వచ్చినట్లయితే నేను ఈ ఇశ్రాయేలు ప్రజలకు ఒక స్థలం ఏర్పరుస్తాను, ఆ స్థలంలో వారిని నాటుదును. అంటే ఇశ్రాయేలు స్కాటర్ అయిపోయారట కదా, అది కాదు, నా యందు విశ్వాసం ఉంచి నన్ను ఆరాధించు ప్రతి వ్యక్తిని కూడా నేను పోగు చేసుకొని ఒక పరిశుద్ధ స్థలాన్ని, ఒక అభిషేకించబడిన స్థలాన్ని నేను ఏర్పాటు చేసుకొని వారిని అక్కడ స్థిరపరుస్తాను. దేవాది దేవుడు ప్రేమ గలవాడు ప్రియ బిడ్డలారా, ప్రేమ గలవాడు. మూడోది అయిపోయిన తర్వాత ఇంకొకటి అంటాడు, నీ పగవారిని నేను అణిచివేస్తాను. హల్లెలూయా. ప్రియ బిడ్డలారా, పగ తీర్చుకొనుట నా పని, చాలా శ్రేష్టమైంది. ఎందుకంటే నీవు నా యొక్క నిర్లక్ష్యం చేయబడిన నిబంధన మందసాన్ని ఒక అతి శ్రేష్టమైన పరిశుద్ధమైన పదిలపరచక తగిన ఒక అద్భుతమైన మందిరంలో అది పదిలపరుస్తాను, లేకపోతే జాగ్రత్త పెడతాను అని నువ్వు అనుకుంటున్నావు కదా. ఆ తలంపును బట్టి a holy desire will give holy result.
పరిశుద్ధమైన ఆలోచన నీకుందా? పరిశుద్ధమైన ఫలాలు ఫలితాలు పరిశుద్ధాత్మ దేవుడు నీకు ఇస్తాడు. ఖచ్చితంగా నేను చెప్తాను, నా యొక్క హృదయ ఆలోచన శ్రేష్టమైందైతే తప్పకుండా పరిశుద్ధాత్మ దేవుడు నాకు శ్రేష్టమైన ఫలాలను ఇస్తాడు, శ్రేష్టమైన ఆశీర్వాదాలు ఇస్తాడు. కానీ ఏదో ఎవరినో బాధ పెట్టాలి, ఎవరినో ఏదో చేయాలని చెడ్డ తలంపులు, కీడు లేని తలంపులు నాకు ఉన్నాయనుకోండి, ఖచ్చితంగా నాకు దేవుని యొద్ద నుంచి లభ్యమయ్యేది కీడే, నష్టమే. అది ఎందుకు నేను చెప్తున్నానంటే, ఒకవేళ అలాంటి తలంపులు మనకున్నంటే మనం అది మార్చుకుంటామని నేను చెప్తున్నాను. కనుక ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు అంటాడు, నీ పగవారందరినీ అణిచివేస్తానయ్యా, I will take care of them. పగవారి పగ తీర్చుట నా పని, Revenge is mine. ప్రియుడ, ఎన్నో బాధలు కలుగుతాయి, ఏదో చేసేద్దాం అనుకుంటాం, ఏం చేయకండి. కీడుకు కీడు ప్రతి కీడు, దూషణకు ప్రతి దూషణ చేయకండి. యెహోవా మీద నమ్మిక ఉంచండి, ఆయనే మిమ్మల్ని రక్షించను. That is not my words, but it is the words from the Bible. అలాగే ఉంది. మన కీడు నాకు ఒకటి చేశాడు, రెండు కీడులు నేను చేసేస్తాను అనుకుంటాం. నాకు నన్ను ఒక దూషించాడు, పది దూషణలు చేస్తా ఉంటాం. కానీ పరిశుద్ధాత్మ దేవుడు కీడుకు ప్రతి కీడు చేయకండి, దూషణకు ప్రతి దూషణ చేయకండి, కానీ యెహోవా యందు నమ్మిక ఉంచండి, ఆయనే నిన్ను రక్షించును. గట్టిగా హల్లెలూయా చెప్తా, రెండు చేతులు ఇలా చేద్దాం. ప్రియ బిడ్డలారా, ఎవరి మీద పగ ఉందా? ఎవరి మీద ద్వేషం ఉందా? ఎవరి మీద బాధ ఉందా? జస్ట్ గివ్ అప్, మానేయండి. Revenge is mine. ఎందుకంటే నీవు దేవుని దృష్టిలో శ్రేష్ఠుడవు ప్రియ బిడ్డలారా, శ్రేష్ఠుడు. నీ తలంపు పరిశుద్ధమైనది. దావీదు ఆ యొక్క నిబంధన మందసం గురించి ఎవరైనా ఆలోచించారా? ఎవరు ఆలోచించలేదు. You are the only person that wanted to take care of the Ark of Covenant. నీ ఒక్కడివే దాన్ని పదిలపరచాలని ఆశపడుతున్నావు కనుక నీ శత్రువులను, నీ యొక్క మీద పగబట్టిన వారందరినీ నేను అణిచివేస్తాను. అది ఎక్కడ ఉందంటే పదిహేడవ అధ్యాయం పదవ వచనంలో వ్రాయబడింది ప్రియ బిడ్డలారా. అంతేకాకుండా మరి నేను ఇంకొక మాట కూడా చెప్పాలి కదా, ఆఖరిగా అంటున్నాడు కదా, నీ జీవిత దినములన్నీ అయిపోయాయి, వృద్ధులం అయిపోయాం, నర్లారా తిరిగి రండి అని పిలవడానికి సిద్ధంగా ఉన్నాము. అప్పుడు నువ్వు ఏమవుతావు అంటే, నీవైతే నా యొద్దకు చేర్చబడతావు, కానీ నీ కుమారులు వారు ఏం చేస్తారు, నీ సంతతిని నేను తప్పకుండా నీ సింహాసనాన్ని నేను స్థాపిస్తాను. ప్రియ బిడ్డలారా, దేవుని నామమునకు మహిమ కలుగును గాక. నీ సింహాసనం, నీ సంతానాన్ని నేను స్థిరపరుస్తానయ్యా అంటే అప్పుడు ఈ యొక్క దావీదు అంటాడు. ఇప్పుడు మనం చదువుకున్న మాట ఇందాక చదివాం కదండి, పాస్టర్ గారు చదివించారు కీవర్డ్స్. నీవు ఆశీర్వదిస్తే, ఒక్కసారి ఆశీర్వదిస్తే అది ఎప్పటెప్పటికీ ఆశీర్వదించబడినదే. ప్రియబిడ్డలారా, నా మాట వినండి. దేవుడు when he starts to bless you, that is the everlasting blessing. నిత్యము నిరంతరం ఉంటుంది. పరిశుద్ధాత్మ మీకు అనుగ్రహించిన దేవుడు మరలా పరిశుద్ధాత్మను తీసుకోడు, unless you do something that is against the will of God. దేవునికి వ్యతిరేకంగా నువ్వు ఏదైనా పాపం చేస్తే పరిశుద్ధాత్మ అక్కడ ఉండలేక పరిశుద్ధాత్మ పవర్ ఎగిరిపోతుంది. కానీ as long as you keep up the sanctity and the serenity of the Holy Spirit, the Holy Spirit will remain with you forever and forever and forever. అర్థమైంది కదండి? అనేక మంది దైవజనులు వచ్చి పరిశుద్ధాత్మ అభిషేకం కొరకు మనకు ఇక్కడ కూటాలు చేస్తున్నాం. That is the time when you're empowered with the power of the Holy Spirit. అది ఒక్కసారి అయిన తర్వాత దాన్ని కాపాడుకోవడం మీ బాధ్యత.
పరిశుద్ధాత్మను కాపాడుకోవడం మీ బాధ్యత. ఆ రోజు మీరు భాషలు మాట్లాడారు, దేవుని ఆత్మచేత అభిషేకింపబడ్డారు, అద్భుతాలు జరిగాయి, ఆశ్చర్యకార్యాలు జరిగాయి మన ఆలయంలోనే. ఇంటికి వెళ్ళిన తర్వాత చేసిన పాపమే చేస్తే పరిశుద్ధాత్మ దేవుడు మీ వద్ద ఉండడు. బట్ ఆ sanctity and serenity and the holiness మీరు కీపప్ చేస్తే పరిశుద్ధాత్ముడు for ever and for ever మీతోనే ఉంటాడు. రెండవ రాకడలో మీరు వెళ్ళేదాకా పరిశుద్ధాత్ముడు మీతోనే ఉంటాడు. గట్టిగా హల్లెలూయా చెప్తారా? మీరు అందరూ చెప్పవలసిన మాట ఒకటే, మీ బిడ్డలు ఆశీర్వదించబడ్డారు. ఆశీర్వాదాన్ని పరిశుద్ధాత్మ మళ్ళీ తీసుకోడు ప్రియ బిడ్డలారా, ఖచ్చితంగా తీసుకోడు. ఇక్కడ ఉన్న ఖచ్చితంగా యెహోవా నీవు ఆశీర్వదించిన ఎడల అది ఎన్నటికీ ఆశీర్వదించబడి ఉండును. ప్రియ బిడ్డలారా, అది అండర్లైన్ చేసి ఎవ్రీ సింగిల్ డే అది తప్పకుండా చదవండి. Lord, you have blessed my family, it is blessed for ever అని వెంటనే ఒక మంచి దావీదు యొక్క వేగిరపాటు, ప్రభు యొక్క చిత్తమును గ్రహించిన దావీదు వెంటనే అయితే నేను కట్టనమాట, నా నా యొక్క గర్భం నా జన్మించిన ఆ యొక్క కుమారుడు. తర్వాత ప్రభువారు చెప్తారు, సొలొమోను కడతాడయ్యా, అతని పేరు సమాధానకర్త. ఆ సొలొమోనుకు రెండో పేరు ఉంది, మీకు తెలుసా? సమాధానకర్త. ఎవరు ఇచ్చారు? God Almighty. God Almighty has given him an another name. ఆ మాట అంటాడు, నీకు పుట్టబో ఒక కుమారుడు ఉంటాడు. అది ఇరవై రెండు దినవృత్తాంతాల్లోనే ఉంది ప్రియ బిడ్డలారా, తొమ్మిదో వచనం, if you are interested reading. అయితే నీకు పుట్టబో కుమారుడు సమాధానకర్తగా ఉండును, చుట్టూ ఉండు అతని శత్రువులు నేను తీసివేస్తాను, అతనికి సమాధానం కలుగ చేస్తాను, అతనికి సొలొమోను అని పేరు పెట్టబడును. ఆయన ఆ వ్యక్తి మాత్రమే నా నివాసమునకు ఒక మందిరంను కట్టగలుగుతాడు. మీరు అదంతా చదవండి. సోలమన్ గురించి కూడా కొంత ఇన్ఫర్మేషన్ మనకి ఇవ్వబడింది కదా. He's called the Prince of Peace. ప్రభుల వారే అంటారు సమాధానకర్త. ఇక్కడ సమాధానకర్త అంటే సొలొమోను మాత్రమే ఇది కడతాడు అన్నప్పుడు దావీదు యొక్క వేగిరపాటు వెంటనే ఏం కావాలండి? మేకులు కావాలి మందిరానికి, చీలలు కావాలి, తర్వాత ఇంకా మంచి మంచి ఆ ఇనుము కావాలి, ఇత్తడి కావాలి, ఇదంతా సమకూర్చేస్తున్నాడు. తర్వాత ఆ యొక్క మందిర నిర్మాణానికి ఏం కావాలి? దేవదారు మ్రానులు కావాలి. తూరు సీదోను ప్రాంతంలో ఉన్న వారంతా ఆ ప్రాంతాల్లో దేవదారు వృక్ష వృక్షాలు ఎక్కువగా ఉన్నాయేమో మ్రానులు తీసుకుని వచ్చి ఇచ్చేస్తున్నారు. అన్నీ సిద్ధం చేస్తున్నాడు దావీదు. ప్రియబిడ్డలు, ఇక్కడ ఆలోచించండి, సొలొమోను కడతాను అన్నప్పుడు దావీదు ఎందుకు వేగిరపడాలి? అర్థమైందా అండి? ఏమంటే ప్రతి వాక్కు, ప్రతి సెంటెన్స్ కూడా it is embedded, impregnated with wonderful wonderful revelation. మీకు అర్థమైందా ప్రియబిడ్డలారా? ఇప్పుడు కట్టవలసిన వాడు సొలొమోను అని చెప్తున్నాడు ప్రభుల వారు. దావీదు ఏం చేస్తున్నాడు? మేకులు సిద్ధం చేసేస్తున్నాడు, ఇంకా చీలలు అక్కడ ఉన్న వాక్యమే అండి, ఎత్తడట ఇనుమట అన్నీ రెడీ చేసేస్తున్నాడు. అవంతా కూడా ఒక మంచి మాట ఉందండి ఇక్కడ. ఏముందంటే తూచ సఖ్యము కానంత ఇనుము ఎత్తడి సమకూర్చెను.
తూచ సఖ్యము. ఇంకా అందులో వేసేయండి, ఇంకా గొడౌన్స్లో వేసేయండి. ఇన్ని పౌండ్సా ఇన్ని కిలోస్ అనేవి వెయిట్ చేయడానికి ఇంకా ఏం లేదు అక్కడ. తూచ సఖ్యము కానంత ఎత్తడి ఇనుమును సేకరించాడు. అన్నీ సేకరించిన తర్వాత ప్రియబిడ్డలారా, మరి అన్నీ సేకరించాక ఒక మంచి మాట అంటాడు. ఏంటంటే సొలొమోనుతో అంటాడు, నా కుమారుడా, నేను నా దేవుడైన యెహోవా నామమున ఒక మందిరము కట్టించవలనని నా హృదయంలో నిశ్చయం చేసుకున్నాను. సొలొమోను నా కుమారుడా, ఒక మంచి మాట చెప్పి నేను ముగిస్తానయ్యా. ఒక మంచి మాట చెప్తాను. ఏంటంటే, అసలు నేను కట్టాలనుకున్నాను, నా దేవునికి నేను కట్టాలనుకున్నాను. కానీ ఇక్కడ ఒక మంచి మాట ఉంటుంది ప్రియబిడ్డలారా. పరిశుద్ధాత్మ దేవుడు తన వాక్ ప్రత్యక్షత, వాక్ ప్రత్యక్షత అంటే అర్థం ఏంటి? మాటతో దేవాది దేవుడు ఒక ప్రత్యక్షత ఇచ్చాడు. అది నీవు కట్టకూడదు దావీదు. Your hands are filled with the stains of blood. నీ చేతులన్నీ కూడా రక్తపు మరకలు ఉన్నాయి. నీ గర్భవాసమున పుట్టబోవు సమాధానకర్త అనబడే సొలొమోను కడతాడు. అంతవరకు వేచి ఉండని ప్రభువు నాకు వాక్ ప్రత్యక్షత చెప్పేశారు రా సొలొమోను, చెప్పేశారు, అయిపోయింది. నేను అనుకున్నాను కానీ అది కట్టడం నాకు అవ్వలేదు. కానీ ఆ మందిరపు నిర్మాణానికి అవసరమైన మేకులు, చీలలు, ఇనుము, ఎత్తడి, దేవదారు రాళ్ళు అన్నీ సిద్ధంగా ఉన్నాయి. గ్రహించారా అండి? ఆ లోతైన మర్మం గ్రహించారా? Readiness to the desire of the Lord. దేవుని యొక్క ఆ మన్ ఆ యొక్క చక్కటి నిబంధన మందసాన్ని అది పదిలపరచడానికి అనువైన, అంగీకారమైన, ఆమోదమైన, అద్భుతమైన మందిరము కట్టాలని ఒక ఆశ సొలొమోనుతో సెలవిస్తున్నాడు. నువ్వేమీ కష్టపడక్కర్లేదు, అన్నీ సిద్ధంగా ఉన్నాయి. నువ్వేం చేయాలి? ఒక్కటే ఏంటంటే వాళ్ళ ఆజ్ఞాపించి ఎలా కట్టాలి. ఆతృత. దేనికి ఆతృత? నిబంధన మందసము పదిలపరచడానికి ఆతృత. నిబంధన మందసం అనగా is none other than Jesus the Christ, the King of Kings and the Lord of Lords. అర్థమైందా మీకు? నిబంధన మందసం నిబంధన ఒక వస్తువు అనుకోకండి. నిబంధన మందసం అంటే పరిశుద్ధాత్మ దేవుడు. నేను క్రీస్తు అనడం లేదు, యెహోవా అనడం లేదు, పరిశుద్ధాత్మ అనడం లేదు, త్రియేక దేవుడు అంటున్నాను. నా పద ప్రయోగంలో చాలా జాగ్రత్తగా వాడుతున్నాను ప్రియబిడ్డలారా. యేసు ప్రభు వారు ఒక్కరే కాదు, ట్రినిటీ కదా, త్రిత్వమై ఏకత్వమై ఉన్న దేవుని యొక్క ప్రతీక, ప్రతిరూపము, ప్రతిబింబమైన నిబంధన మందసాన్ని పదిలపరచాలి, ఒక మందిరము కట్టాలి. నువ్వు కట్టకూడదంటే అన్నీ సిద్ధం చేసి సొలొమోను, నేను కట్టకూడదని యెహోవా వాక్కు ప్రత్యక్షమైందట. ఏమంటే నా మాటలు కాదు, మీరు బైబిల్ చదవండి. వాక్ ప్రత్యక్షత ఇచ్చి ఆ మాటలు నువ్వు వేగిరపడు, కట్టు కట్టు అన్నప్పుడు తర్వాత కడతాడు. ఇప్పటిది ముగించుకుందాం ప్రియ బిడ్డలారా. ఒక్కటి ఏంటంటే మన యొక్క ఆశలు, మన యొక్క తలంపులు పరిశుద్ధమైనప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు అద్భుతమైన మనకు అద్భుతమైన ఆశీర్వాదాలు, ఇక్కడ సప్త ఆశీర్వాదాలు దావీదుకి ఇచ్చినట్లుగా మన అందరినీ కూడా పరిశుద్ధాత్మ దేవుడు దీవిస్తాడు. ఇప్పుడు నేను చెప్పిన మాటలో ప్రతి మాట ప్రియబిడ్డలారా మీరు పదిలపరచుకొని పదిలపరచుకొని అది నేను అంటాను కదా సమన్వయం అంటాను. అంటే మీకు అది చెందుతుంది అని ఒక తలంపునకు మీరు వచ్చి ఆ యొక్క శ్రేష్టత లేకపోతే ఆ యొక్క సత్యము నా జీవితంలో నేను నెరవేర్చినప్పుడు దావీదుకు అనుగ్రహించబడిన సప్త ఆశీర్వాదములు నావి అగునుగాక, ఆమేన్ అని మీరు అనుకున్నప్పుడు ఖచ్చితంగా పరిశుద్ధాత్మ దేవుడు మీకు మీ యొక్క దావీదుకి ఇచ్చిన ఆశీర్వాదాలు, కృప మిమ్మల్ని వెంటాడుతుంది. పరిశుద్ధాత్మ దేవ ఖచ్చితంగా దావీదు జీవితంలో మీరు ఏమేమి ప్రక్రియలు చేసి పరిశుద్ధాత్మ అభిషేకానికి దావీదునిచ్చారు, అదే పరిశుద్ధాత్మ అభిషేకము, అదే పరిశుద్ధాత్మ నింపుదల నాకు దయచేయండి యేసయ్య. చిట్ట చివరి వరకు నీకు నమ్మకమైన దాసునిగా, నిబంధన మందమసమైన యేసు ప్రభుల వారిని, తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుణ్ణి, తండ్రి మందిరంలో కాదు, నీ ఒక హృదయమే నా దేవాలయమను సెలవిచ్చావు కనుక నా హృదయమనే దేవాలయంలో నిబంధన మందసమైన త్రియేక దేవ నిన్ను పదిలపరుచుకునే ధన్యత నాకు దయచేయండి. గట్టిగా ఆమేన్ చెప్తారు. That is the only one desire of the Lord. ప్రియబిడ్డలారా, దావీదు అన్నాడు, మందిరాన్ని కడతాను, దేవునికి ఒక ప్రతీకైన ఆ యొక్క నిబంధన మందసంని పదిలపరుస్తాను. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, మందిరం అక్కర్లేదమ్మా, తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రిత్వమే ఏకత్వమైన దేవుడైన నేను నీ కొరకు ఆ యొక్క కల్వరి మీద నా యొక్క ప్రశస్తమైన రక్తమంతా చిందించి నిత్య జీవమే స్వాస్థ్యముగా నీకు ఇచ్చిన నేను నిరంతరం నీ పట్ల కృప చూపిస్తాను. నాకు నివాస స్థలము నీ హృదయమే. Hallelujah, hallelujah. I want your heart, I want your heart. నీ హృదయం ఒక్కటి నాకు ఇవ్వడానికి నువ్వు ఇష్టపడుతున్నావా? మందిరంలో నువ్వు నివాసం చెయ్యని నీ హృదయాన్ని మూత మోస్తున్నావా? నీ గృహపు తలుపులు వేసి వేస్తున్నావా? మందిరంలో నువ్వు ఉండు చాలా అంటున్నావా? కాదు, మందిరంలో ఉన్న యేసును నీతో కూడా తీసుకుని వెళ్ళి నీ గృహ తలుపులు తీసి, నీ హృదయ కవాటాలు తీసి, ప్రభా నాతో నిత్య నివాసము చేయండి స్వామి. నిబంధనమైన మందసమైన నిబంధన మందసమైన యేసు త్రియేక దేవా, నా హృదయంలో నిత్య నివాసము చేయండి. ఎందుకనగా నీ దేహము దేవుని ఆలయము, పరిశుద్ధాత్మకు నిలయమని సెలవిచ్చిన దేవా, ఆ గొప్ప ఆత్మ ప్రక్రియ చేసి ప్రభా నా జీవితకాలం అంతయు నిన్ను మహిమ పరిచే ధన్యత నాకు దయచేయండి అని గంభీరమైన ప్రార్థన చేస్తూ ఈ పాట పాడుకుందాం. ప్రియ బిడ్డలారా, దేవుని నామమునకు మహిమ కలుగును గాక. నీ కృప నన్ను వీడ నన్నది. గంభీరంగా నీ కృప నన్ను వీడ నన్నది. పర్వతము తొలగిపోవచ్చు,
పర్వతములు తొలగినను, మెట్టలు తత్తరిల్లినను, సముద్రము ఘోషించిన లోకమంతా లయమైనను, యేసయ్య నీ కృప నన్ను వీడనన్నది.
మెట్టలు తత్తరిల్లిపోయినా నీ కృప నాకు చాలు యేసయ్యా.
యేసయ్య నీ కృప ఎడబాయనన్నది. యేసయ్య నీ కృప నన్ను వీడనన్నది. యేసయ్య నీ కృప ఎడబాయనన్నది, ఎడబాయనన్నది, ఎడబాయ.
దేవుడు నాకు మహిమ కలుగును గాక. గట్టిగా పరిశుద్ధాత్మ దేవుని మహిమ పరుద్దాం. దేవుని నామమునకు మహిమ కలుగును గాక.